Welcome to N H R C Aksharajyothi news channel. జమ్మికుంటలో NHRC ముఖ్య నాయకుల సమావేశం. హాజరైన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య. జమ్మికుంట మండల అధ్యక్షులుగా ఆకారం పాపయ్య, ఉపాధ్యక్షులుగా మల్లాడి మల్లారెడ్డి, జమ్మికుంట పట్టణ అధ్యక్షులుగా వాసం వెంకటేష్, వీణవంక మండల అధ్యక్షులుగా మండల రాజ్ కుమార్. జాతీయ మానవ హక్కుల కమిటీ కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధి ఇటికాల స్వరూప అధ్యక్షత వహించగా జమ్మికుంట పట్టణంలో ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య హాజరై పలు సూచనలు అందించారు. సంస్థ విధి విధానాలు తెలుపుతూ అవినీతి అక్రమాలకు తావులేని సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విద్యావంతులు, మేధావులకు పిలుపునిచ్చారు. అనంతరం రాష్ట్ర కమిటీ సభ్యులు రావుల రాజేశం, పులి అరవింద్ రెడ్డిలతో కలిసి పలు నియామక పత్రాలు అందించారు. జమ్మికుంట మండల అధ్యక్షులుగా ఆకారం పాపయ్య, ఉపాధ్యక్షులుగా మల్లాడి మల్లారెడ్డి, పట్టణ అధ్యక్షులుగా వాసం వెంకటేష్, వీణవంక మండల అధ్యక్షులుగా మండల రాజ్ కుమార్ తదితరులకు నియామక పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ మండల అధ్యక్షురాలు తాళ్లపల్లి దేవేంద్ర, ఉపాధ్యక్షురాలు జంపాల సువర్ణ, పట్టణ అధ్యక్షురాలు మల్లెల సరిత, జమ్మికుంట మండల నాయకులు గూడెపు లలిత, హేమలత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొత్తగా నియమితులైన సభ్యులు మాట్లాడుతూ సంస్థ విధి విధానాలకు అనుగుణంగా నీతి నిజాయితీగా పనిచేస్తామని వారు స్పష్టం చేశారు.